కర్నూలు జిల్లా కోసిగి ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో కోసిగి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా. రాష్ట్రంలో వర్కింగ్ జర్నలిస్టులకు అక్రిడేషన్లు వెంటనే జారీ చేయడంతో సహా జర్నలిస్టుల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర జిల్లా సమితి పిలుపు మేరకు కర్నూలు జిల్లా కోసిగిలోని ఏపీయూడబ్ల్యూజే యూనియన్ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ఏపీయూడబ్ల్యూజే జిల్లా సహాయ కార్యదర్శి బి హనుమేష్, తాలూకా ఉపాధ్యక్షులు శ్రీరామ్, సీనియర్ జర్నలిస్ట్ గడ్డం ఈరన్న ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టు సంఘం ధర్నాకు మద్దతుగా మంత్రాలయం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మురళీధర, వామపక్ష పార్టీలు సిపిఐ, సిపిఎం నాయకులు రాముడు, గోపాల్, తాయన్న, వీరేష్లు జర్నలిస్టులకు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే జిల్లా సహాయ కార్యదర్శి బి హనుమేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వర్కింగ్ జర్నలిస్టులకు కొత్త అక్రిడేషన్ కార్డులు జారీ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం అనవసర జాప్యం చేస్తుందని వారు అన్నారు. అక్రిడేషన్ లేకపోవడంతో జర్నలిస్టులు పలు సదుపాయాలను పొందలేకపోతున్నారన్నారు. రెండు వేల పంతొమ్మిది నాటికి రాష్ట్రంలో ఇరవై మూడు వేల మంది జర్నలిస్టులకు అక్రిడిటేషన్లు మధ్యగా ఉండగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య గత ప్రభుత్వ హయాంలో అడ్డగోలు నిబంధనలతో అసంబద్ధ నియామకాలతో అక్రిడేషన్ల సంఖ్యను తొమ్మిది వేలకు కుదించిందన్నారు. పాత అక్రిడేషన్ల గడువును పదే పదే పొడిగిస్తూ కొత్త అక్రిడేషన్లు ఇవ్వకుండా గత ప్రభుత్వం జర్నలిస్టులను తీవ్రంగా వేధించిందన్నారు. Mantralayam Congress party incharge Muralidhara, C P I C P M నాయకులు రాముడు, గోపాల్లు మాట్లాడుతూ అర్హులైన జర్నలిస్టులకు అక్రిడేషన్ లేకపోవడమే కాకుండా వారికి హెల్త్ కార్డు పొందే అవకాశాన్ని కూడా కోల్పోయారన్నారు. గత ప్రభుత్వం అమలు చేసిన అడ్డగోలు నియమాలను సవరించి పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ అక్రిడిటేషన్లు జారీ చేస్తామని ప్రభుత్వం కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది దాటినా ఇంతవరకు అక్రిడేషన్ నియామకాల సవరణకు సంబంధించిన కొత్త జీవో విడుదల చేయలేదు. దాంతో గత ప్రభుత్వం నాటి అక్రిడేషన్లు మాత్రమే ఇంకా కొనసాగుతున్నాయి. ఈ ఏడాదిలో పాత అక్రిడేషన్లు గడువును ఇప్పటికే మూడుసార్లు పొడిగించారన్నారు. ప్రస్తుతం కొనసాగుతున్న అక్రిడిటేషన్ల గడువు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు ముగుస్తున్నది. మరోసారి గడువు పొడిగించకుండా అర్హులైన జర్నలిస్టులందరికీ కొత్త అక్రిడిటేషన్లు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామన్న కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిందని, ఈ హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకోవాలని వారు కోరారు. వర్కింగ్ జర్నలిస్టు పెండింగ్ సమస్యల పరిష్కారం కోరుతూ ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర పిలుపు మేరకు సోమవారం కోసిగి తహసీల్దార్ కార్యాలయం ముందు రాష్ట్ర వ్యాప్త డిమాండ్స్ డే సందర్భంగా ధర్నా నిర్వహించి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని డిప్యూటీ తహసీల్దార్ దేవానంద్కు ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్ట్ యూనియన్ నాయకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే యూనియన్ నాయకులు రాజేష్, ప్రవీణ్, యూసఫ్, సతీష్, మహమ్మద్, లక్ష్మణ, ప్రభాకర్, నాగరాజు, రంగస్వామి, ఉమామహేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఏపీయూడబ్ల్యూజే విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. జర్నలిస్టులకు వెంటనే అక్రిడేషన్లను, ఏపీయూడబ్ల్యూజే అర్హత కలిగిన జర్నలిస్టులకు అక్రిడేషన్లు వెంటనే, అర్హత కలిగిన జర్నలిస్టులకు అక్రిడేషన్లు వెంటనే. ఏపీయూడబ్ల్యూజే, ఏపీయూడబ్ల్యూజే విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత.
విలేకరుల న్యాయమైన కోరికలు పరిష్కరించాలి. విలేకరుల న్యాయమైన కోరికలు. ఏపీయూడబ్ల్యూజే
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. అర్హత కలిగిన జర్నలిస్టులకు అక్రిడేషన్లు వెంటనే, సంవత్సరాలు పైబడిన జర్నలిస్టులకు వెంటనే, అర్నలి అరవై సంవత్సరాలు దాటిన జర్నలిస్టులకు పింఛన్ సదుపాయాన్ని వెంటనే, అక్రిడేషన్లను వెంటనే. ఏపీయూడబ్ల్యూజే, ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టుల ఐక్యత. అక్రిడేషన్లను వెంటనే, జర్నలిస్టులకు అక్రిడేషన్లను వెంటనే. యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోరుతూ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ వినతి పత్రాన్ని కలెక్టర్ గారికి మీరు ఫ్యాక్స్ ద్వారా
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని జర్నలిస్టుల సమస్యలపై పోరాడే ఏకైక యూనియన్ ఏపీయూడబ్ల్యూజే. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలోనూ జిల్లా కేంద్రాలలోనూ ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులందరికీ పాత అక్రిడేషన్లను పొడిగించకుండా కొత్త అక్రిడేషన్లను మంజూరు చేయాలని కోరుతూ, అలాగే రాష్ట్రంలో ఉన్న అర్హత కలిగిన జర్నలిస్టులందరికీ ఇంటి స్థలాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణాలు మంజూరు చేయాలని కోరుతూ డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్న జర్నలిస్టులకు ఇచ్చిన హామీని నిలబెట్టలేకపోయింది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా జర్నలిస్టుల పైన గత ఎన్నికల్లో జర్నలిస్టుల సమస్యలను పరిష్కరిస్తామని ఎన్నికల్లో హామీలో భాగంగా వారు చెప్పడం జరిగింది. నేడు అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా కూడా జర్నలిస్టుల సమస్యలను పెడచెవి పెడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ ప్రభుత్వం సుమారు వేలల్లో అక్రిడేషన్లను తొలగించి నిజమైన జర్నలిస్టులకు అన్యాయం చేసింది. గత వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలు, అక్రమాలకు వెలుగులో తీసుకొస్తున్నందున విలేకరులను రాష్ట్ర వ్యాప్తంగా దాడులు, విలేకరులపై దాడులు చేస్తూ వారికి సంక్షేమ పథకాలు అందకుండా చేసింది. కనీసం కూటమి ప్రభుత్వమైన విలేకరులకు కొత్త అక్రిడేషన్లు మంజూరు చేసి, అలాగే ఇంటి స్థలం ఇచ్చి ఇంటిని ఇల్లు నిర్మాణం చేపట్టడమే కాక అరవై ఐదేళ్ల పైబడిన జర్నలిస్టులకు ఇతర రాష్ట్రాల మాదిరిగా పదహైదు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే విధంగా పెన్షన్ ఇచ్చే విధంగా చూడాలని మేము ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర జిల్లా కమిటీ పిలుపు మేరకు కోసిగి తహసీల్దార్ కార్యాలయం ముందు జర్నలిస్టుల సమస్యలపై ధర్నా చేయడం జరిగింది. నా పేరు హనుమేష్, ఏపీయూడబ్ల్యూజే జిల్లా సహాయ కార్యదర్శి.
జర్నలిస్ట్ యూనియన్ ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలోన రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టు సమస్యలపైన ధర్నాకు పిలుపు ఇవ్వడం జరిగింది. మరి అందులో భాగంగానే కోసి మండలంలో ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలోన మరి ఈ రోజు తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తున్నారు. ఈ ధర్నా ప్రధాన ఉద్దేశం ఏమంటే జర్నలిస్టులు అనేక సమస్యల మీద మరి అనేక సమస్యలు ఉన్నాయి. మరి గతంలో గత ప్రభుత్వంలో అనేక సమస్యలు పరిష్కరి పరిష్కారం కాలేదు. మరి ఈ ప్రభుత్వంలో పరిష్కారం అయితే జర్నలిస్టులు ఆశించారు. మరి ఈ రోజు మరి జర్నలిస్టులు ప్రజాస్వామ్యబద్ధంగా ఎలాంటి లాభాపేక్ష లేకుండా మరి ఈ రోజు మరి చాలా పనిచేస్తా ఉన్నారు. మరి అలాంటి వాళ్ళ మీద మరి కనీస సంక్షేమ పథకాలు అమలు చేయకుండా ప్రభుత్వము మరి నిలుపుదల చేసింది. మరి ఈరోజు అక్రిడేషన్లు అక్రిడేషన్లు మరి అర్హత ఉన్న విలేకరులందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలా. అదే కా అంతేకాకుండా మరి ఇళ్ల స్థలాలు మరి ఇల్లు నిర్మాణం చేపట్టాలా. అదేవిధంగా మరి ప్రమాద బీమా సౌకర్యము కల్పించాలా. అదే అంతేకాదు మరి జర్నలిస్ట్ పిల్లలకు చదువుకోవడానికి కార్పొరేట్ కాలేజీల్లోన మరి వాళ్ళకి అవకాశం కల్పించాలని చట్టం ఉన్నా ఇంతవరకు అటువంటి చర్యలు తీసుకోవడం లేదు. మరి ఈరోజు జర్నలిస్టుల పైన దాడులు జరుగుతున్నాయి. మరి వాళ్ళకి రక్షణ కల్పించే విధంగా చట్టాన్ని కూడా తీసుకురావాలని మరి మేము కోరుతా ఉన్నాము. మరి వాళ్ళు చేసే న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కరించాలని, వారు చేస్తున్న ధర్నాకు మేము సంపూర్ణ మద్దతు తెలుపుకుంటూ మరి వారి సమస్యలు పరిష్కరించాలని మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కాంగ్రెస్గా నిలబడిన అభ్యర్థిగా మాట్లాడుతున్నాను. జర్నలిస్టుకి న్యాయం చేయాలని కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది, ఏమీ చేయడం లేదు. వాళ్ళకి ఇల్లు పట్టాలు కానీ, వాళ్ళకి సదుపాయ కానీ, పెన్షన్ అరవై ఏండ్లు వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి, పెన్షన్ కావడం ఇవ్వడం లేదు. దాని నుంచి మీరు వీళ్ళకంతా మీరు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఈరోజు కమ్యూనిజము, జర్నలిజం అంటే ఒక కాంబినేషను. మరి ఈ రెండు లేకుంటే దేశంలోనే చీకటి పడుతుంది. మరి ఈరోజు జర్నలిజం వాళ్ళకి కూటమి ప్రభుత్వము వచ్చి రాకున్న ముందు ఖచ్చితంగా మూడు సెంట్లు స్థలం ఇచ్చి మరి అదేవిధంగా వాళ్ళకి ఇల్లు కట్టిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు వీళ్ళకి ఏమీ ఇవ్వకున్నట్లుగా మరి అదేవిధంగా వీళ్ళకి అక్రిడేషన్ కార్డు కూడా ఇవ్వాలని దానిపైన మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఎం గోపాల్, సిపిఐ పార్టీ మండల సెక్రటరీ.